హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మేము మానసాదేవి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకోవడానికి వచ్చాము. కొబ్బరికాయలు తీసుకొని మేము టెంపుల్కి అయితే బయలుదేరుతాము. అసలు ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మానసదేవి అమ్మవారి టెంపుల్ వచ్చేసి మన కరీంనగర్ జిల్లాలో గన్నవరం మండలం కాసింపేట విలేజ్లో ఉందన్నమాట. కరీంనగర్కి 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో, హుజరాబాద్కి 60 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. మేము హుజురాబాద్ నుండి హుస్నాబాద్ బస్సులో అయితే వెళ్తున్నాము. బస్సు ముందైతే మా డాడీ బైక్ మీద అయితే వెళ్తున్నాడు. టెంపుల్కి అయితే బస్సెస్ అయితే లేవు. మనం వెళ్ళాలి అంటే సపరేట్గా వెహికల్ తీసుకొని అయితే వెళ్ళాలి. బస్ ఫెసిలిటీ ఉన్నంత వరకు అయితే మేము బస్సులో వెళ్ళాము. తర్వాత డాడీ బైక్ మీద అయితే మేము వెళ్తున్నాము. మానసాదేవి అమ్మవారి టెంపుల్ మన ఇండియాలోనే రెండే రెండు ఉన్నవి. ఒకటి హరిద్వార్లో ఉంది, మరొకటి మన తెలంగాణలో మన కరీంనగర్ జిల్లాలో ఉంది. మనం ఇక్కడికి ఎలా వెళ్ళాలి అంటే రేణిగుంట బైపాస్ రోడ్డు మీదుగా హైదరాబాద్ సిద్దిపేట నేషనల్ హైవే మీదుగా వెళ్ళాలి. సో మేము బైక్ మీద అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్కి బస్ ఫెసిలిటీస్ అయితే లేవు, రేర్గా ఉంటవి బస్సెస్. ఇప్పుడు మేమైతే ఈ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ యొక్క విశిష్టత, ప్రత్యేకత నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హైదరాబాద్ సిద్దిపేట నేషనల్ హైవే రోడ్ అన్నమాట.
ఇది వచ్చేసి టెంపుల్ అన్నమాట. మేము టెంపుల్కి అయితే 11 o'clock అయితే రీచ్ అయిపోయాము. ఇది టెంపుల్ యొక్క బయట వ్యూ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. 11 o'clock అయితే ఇప్పుడు చాలా వరకు భక్తులు అయితే వచ్చారు. ఇక్కడ నిత్య అన్నదాన సత్రం కూడా ఉంది. ఈ టెంపుల్ యొక్క ప్రత్యేకత, విశిష్టత మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ టెంపుల్ యొక్క విశిష్టత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ టెంపుల్కి వెళ్ళాలంటే కంపల్సరీగా ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకొని వెళ్ళాలి. ఇది ఈ టెంపుల్ యొక్క ఆచారం అన్నమాట, సాంప్రదాయం. మగవాళ్ళు అయితే పంచ ధరించి వెళ్ళాలి కంపల్సరీ. ఇక్కడ ఆడవాళ్ళు మాత్రం పసుపు రాసుకొని వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినాక కూడా రాసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ మానసాదేవి అమ్మవారు అయితే కాసింపేట విలేజ్లో స్వయంభుగా వెలిసారు. ఇక్కడ ఈ టెంపుల్ యొక్క ఈశాన్య భాగంలో మనకి శివుడి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ అందరు భక్తులు అభిషేకం అయితే చేస్తున్నారు. 54 నాగప్రతిమలు, 54 శివలింగాలు అయితే ఉన్నవి. మొత్తం 108 ఉన్నాయన్నమాట. ఇక్కడ గుండంలో వాటర్తో వీళ్ళైతే అభిషేకం అయితే చేస్తున్నారు. 108 సార్లు అభిషేకం చేస్తే 108 శివలింగాలకి అభిషేకం చేసినట్లు అన్నమాట. అభిషేకం చేసి టెంపుల్ లోపలికి అయితే వెళ్దాము. మనకు ఈ టెంపుల్ యొక్క ఈశాన్య భాగంలో శివుడి విగ్రహం ఉంది. టెంపుల్ యొక్క రైట్ సైడ్లో వచ్చేసి మనకి ఏకశిలా విగ్రహంగా చేసిన హనుమాన్ విగ్రహం అయితే ఉంది. ఒకే రాతితో నిర్మించడం జరిగింది కాబట్టి ఏకశిలగా హనుమాన్ విగ్రహం అయితే ఉంది. ఇక్కడ టెంపుల్ ముందు ధ్వజస్తంభం ఉంది. ఇది కూడా ఏకశిలాగా చెక్కారన్నమాట. టెంపుల్ లోపల మనకు రామాలయం ఉంది, అపురూప లక్ష్మి అమ్మవారు ఉంది, ఇంకా స్వయంభుగా వెలిసిన మానసాదేవి అమ్మవారు అయితే ఉంది. ఇక్కడ మానసాదేవి అమ్మవారు ఇంకా లక్ష్మీదేవి అమ్మవారు స్వయంభుగా వెలిసారు. ఈ టెంపుల్ 9 నెలల కాలంలో నిర్మించడం జరిగింది. ఈ టెంపుల్లో ఏమైనా కోరికలు కోరుకుంటే కంపల్సరీ నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. మనకి ఈ టెంపుల్ ఆవరణలో వచ్చేసి నవగ్రహాలు ఉన్నవి, ఇంకా శివలింగం ఉంది, వీరభద్రుడు ఆలయం కూడా ఉంది. ఇక్కడ శివరాత్రికి చాలా బాగా పూజలు జరుగుతాయి, అభిషేకాలు జరుగుతాయి. ఇంకా 18 శక్తిపీఠాలుగా ఆలయం లోపల చెక్కారు. ఇదైతే చాలా బాగుంది. రథసప్తమికి చాలా బాగా జరుగుతుంది, వార్షికోత్సవాలు కూడా జరుగుతాయి. టెంపుల్లో మనము ఏమైనా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ టెంపుల్లో ఇంకా నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. ట్యూస్డే, ఫ్రైడే వచ్చేసి పూజలు అయితే చాలా బాగా జరుగుతాయి. ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5 ఓ క్లాక్ నుండి ఆఫ్టర్నూన్ 1 ఓ క్లాక్ వరకు అయితే ఉంటుంది. ఈవినింగ్ 5 ఓ క్లాక్ నుండి నైట్ 8 ఓ క్లాక్ వరకు అయితే జరుగుతాయి. ఇక్కడ అర్చనకి ఒక్కొక్కరికి 100 రూపీస్ అయితే తీసుకుంటారు. ముడుపుకి 50 రూపీస్ అయితే తీసుకుంటారు. ఒడి బియ్యానికి 25 రూపీస్ అయితే తీసుకుంటారు. ఇది మన కరీంనగర్ జిల్లాలో గన్నవరం మండలం కాసింపేట విలేజ్లో ఉన్న శ్రీ మానసాదేవి అమ్మవారు స్వయంభుగా వెలిసారు. ఇక్కడికి చాలామంది భక్తులు అయితే వస్తున్నారు. ఈ టెంపుల్కి అయితే బస్ ఫెసిలిటీ లేదు. ఒకవేళ మీరు వెళ్ళాలనుకుంటే కంపల్సరీ వెహికల్ తీసుకొని వెళ్ళాలి.
సో మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము. ఇప్పుడు వెళ్ళే ముందు అయితే మా పిన్ని వాళ్ళైతే వెహికల్ తీసుకొని వాళ్ళు వాళ్ళ నైబర్స్తో అయితే ఈ టెంపుల్కి అయితే వచ్చారు. అనుకోకుండా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నిత్యాన్నదానం కూడా జరుగుతుంది. అంతేనండి ఈ టెంపుల్ యొక్క విశిష్టత, ప్రాముఖ్యత నాకు తెలిసినంత వరకు మీకు చిన్నగా ఈ టెంపుల్ గురించి అయితే చెప్పాను. మనం ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share, subscribe my channel. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి RaithuBidda puppy vlogs YouTube channel.